సో నాకు ఫస్ట్ నాకు స్టోరీ చెప్పాలికి డైరెక్టర్ రాలేదు. ఎవరినో తమిళ్ తెలింజ ఒక అబ్బాయిని పంపించారు. సో నేను స్టోరీ విన్నాను, నాకు స్టోరీ ఇష్టమైంది. సో అండ్ ఇది కామెడీ జాన్రా నేను ట్రై చేయలేదు. నేను చేసిన ఒక 6 ప్రాజెక్ట్స్ అన్నీ కొంచెం సీరియస్గా ఉంటుంది. సో ఇది నాకు కొత్తదిగా ఉంది, ఇది నాకు ట్రై చేయాలి అని నేను థింక్ చేశాను. అదే ఒక్క రీజన్ నేను యాక్సెప్ట్ చేశాను. నాకు సుధీర్ గురించి ఏం తెలీదు, ఎవరు
ఆమెకి చెప్పినప్పుడు స్టోరీ ఉండదండి. ఉట్టి ఆమె వీళ్ళకి చెప్పినప్పుడు ఆర్టిస్ట్కి ఏమంటే వాళ్ళ లైనే, వాళ్ళ క్యారెక్టరే చెప్తారు.
నా క్యారెక్టరైజేషన్ మట్టం చెప్పారు.
సో అట్లా lot of people will agree. Yeah, అదే జరుగుతుంది. ముందు స్టోరీ అనేది డెవలప్ చేసి ఫుల్ నరేషన్ ఉండదు.
సో అది చెప్పారు. సో సుధీర్ గురించి తెలీదు, ఎవరి గురించి నాకు తెలీదు. ఆ టైంలో నేను స్టోరీ వినినే నేను అది ఓకే చెప్పాను. అది కామెడీ జాన్రా అని మాత్రమే నేను ఓకే చెప్పాను. సో అలానే సెట్కి వచ్చిన నుంచే ఎక్కువ టైం కూర్చోపెడతారు, వాంటెడ్గా బ్రైడల్ లుక్ ఉంటుంది. మార్నింగ్ వేయని చెప్పాలి, శారీ వేయాలి అంటారు. సీన్ మార్నింగే రెడీ అంటారు. ఈవినింగ్ ఒక 5 o'clockకే షాట్ పెడతారు. Whole day I have to sit in the bridal thing.